హాయ్ అండి, ఏంటి ఇంత పెద్ద బుట్టతో వచ్చాను అనుకుంటున్నారా? వంకాయలు ఉన్నాయి, మరి బుట్టెడు అవుతాయో లేదో కానీ ఫస్ట్ అయితే హార్వెస్ట్కి వెళ్దాం రండి. Welcome to మన గార్డెన్ మన వంటలు. చూడండి, ఇవి గులాబీ వంకాయలు ఎంత బాగున్నాయో చూస్తుంటే నాకు నోరు ఊరుతుంది. టేస్ట్ కూడా అలానే ఉంటాయి. కాకపోతే మన దగ్గర అన్నీ ఒకే రకం కాకుండా చాలా రకాలు ఉన్నాయి. పొడవు వంకాయలు, ఇవి చూడండి తెల్ల వంకాయలు, ఇవి ఒక రకం చూడండి. ఇవి వైట్, సేమ్ బ్లాక్లోని ఇవి వైట్ అనుకుంటా. ఇంకా ఉన్నాయి ఈ చెట్టుకి, కనబడడం లేదు కానీ ఇవి చాలా ఉన్నాయి. ఇవి లాంగ్ బ్లాక్ లాంగ్ బ్రింజల్ ఇవి. ఇవి చూడండి, చెట్టులో దాక్కున్నాయి చూడండి ఈ వంకాయలు. ఈ వంగ చెట్టు చూడండి ఎంత బాగుందో. బ్లాక్ టబ్లో వేసినట్టున్నా కానీ బాగా వస్తున్నాయి కాయలు. ఇవి కూడా సేమ్ టైప్ కాదో తెలియదు కానీ షేప్ అయితే వేరేగా ఉన్నాయి. ఇవి లాంగ్, ఇవి ఒకటో కాదో నాకైతే తెలియదు, మీరైతే కామెంట్లో చెప్పండి. ఇదైతే ఈరోజు స్పెషల్ అండి. చూడండి ఒకసారి ఎంత పెద్దగా ఉన్నాయో ముసుగు వంకాయలు. కానీ ఇవి నాకు ఎప్పుడు హార్వెస్ట్ చేయాలో తెలియదు. నేనైతే ఈరోజు కోసేస్తున్నాను. వీటి టేస్ట్ ఎట్లా ఉందో చూడాలి. కట్ అవ్వడం లేదు, చాలా గట్టిగా ఉన్నాయి. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. ఇంకా ఉన్నాయి ఇవి. ఫస్ట్ అయితే ఇవి హార్వెస్ట్ చేసేద్దాం ఈరోజు. వీటి టేస్ట్ మాత్రం ఈరోజు విడిగా వండి చూడాలి. చూడండి ఇంకా ఉన్నాయి అండి. ఈరోజైతే బుట్ట నిండా మాత్రం వచ్చినాయి. నేను బుట్ట తీసుకెళ్ళినందుకు. ముసుగు వంకాయలు అయితే ఒక హాఫ్ కేజీ వరకు ఉంటాయి. చాలా పెద్ద సైజులో ఉన్నాయి, బరువుగా ఉన్నాయి మెయిన్. రేపు మాత్రం ఇవి ఒక్కటే ఒక కర్రీ చేసి ఎట్లా టేస్ట్ ఎలా ఉన్నాయి మీకు అందరికీ చెప్తాను. నెక్స్ట్ అయితే ఒక సొరపాదుకి నేను 3G cutting చేస్తా. సో అది ఎలా చేయాలో అలానే చేస్తే ఎట్లా బ్రాంచెస్ వస్తాయో మీకు చూపిస్తారండి. ఇది సొర నేను 3 గింజలు పెట్టాను అనమాట. ఈ కంపోస్ట్ బిన్లో చూడండి చాలా హెల్దీగా వస్తుంది. దీనికైతే నేను 3G cutting చేసా చూడండి. ఇక్కడ టిప్పు కట్ చేసాను అనమాట. ఇప్పుడైతే ఇది ఒకటి వచ్చింది. అలానే దీనికి కూడా చేశాను. దీనికి కూడా సైడ్ నుంచి ఇట్లా బ్రాంచెస్ వస్తున్నాయి. దీనికి కూడా చేసా, ఈ పాదుకు కూడా. ఇగోండి చూడండి, ఇక్కడ కట్ చేసా అనమాట. ఇప్పుడైతే 3-4 కొమ్మలు వచ్చి మళ్ళీ ఎక్కువ పూలు వస్తాయన్నమాట. ఎవరికైనా తెలియని వాళ్ళకి యూజ్ఫుల్ అవుతుందని చెప్తున్నాను అంతే.
ఓకేనండి, ఈరోజు హార్వెస్ట్ అయితే ఇది వంకాయలు. ఇంకా ఆకుకూరలు ఉన్నాయి కానీ నాకైతే ఫ్రెష్గా ఎప్పటికప్పుడు కోసుకొని అప్పుడే వండేసుకునే అలవాటు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you, bye.